అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది మా డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్ వచ్చింది ఈరోజు. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క పెట్టి త్రీ ఇయర్స్ ఎబో అవుతుంది. ఇలా పోయిన సంవత్సరం ఆరు కాయలు కాసిందన్నమాట ఇది. ఈ సంవత్సరం మూడు కాయలు పడ్డాయి, ఇంకా పడతాయి. నిన్న ఒక పువ్వు పూసింది, ఈరోజు ఒక పువ్వు ఫ్లవర్ పూసింది. చూడండి ఎలా ఉంది, చాలా అందంగా ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అద్భుతంగా. పెట్టినప్పుడు ఒకటే పెట్టామన్నప్పుడే చాలా బ్రాంచెస్ వచ్చాయి వాటికి, హెల్దీగా పెరిగింది. మా గార్డెన్లో ఉంది ఇది. ఈ సంవత్సరం ఎన్ని కాయలు వస్తాయో చూడాలి మరి. చూడండి, మీరే చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends.